Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని పూస పూసగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తున్నాను. సో నెయ్యి కాచిన వెంటనే ఈ విధంగా కనిపిస్తుంది. కొంచెం చల్లారితే మనకి ఈ విధంగా ఎల్లోయిష్గా చేంజ్ అవుతుందండి. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అసలు మనకి ఇబ్బందే ఉండదండి నెయ్యి ప్రిపేర్ చేసుకోవడానికి. జస్ట్ ఒక 5 నిమిషాల్లో ఎంత నెయ్యినైనా సరే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మరుగుతుంటే చూడండి ఎంత ఎల్లోయిష్ కలర్లో ఉందో, చూడటానికి చాలా బాగుంది కదా. మరి లేట్ చేయకుండా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకు కొంచెం కోల్డ్ చేసి వాయిస్ అనేది చేంజ్ అయిపోయిందండి, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, భయపడకండి. సో ఇది వచ్చేసి పెరుగు మీద మీగడండి. ఒక 20 డేస్ నుంచి నేను కలెక్ట్ చేశాను. దీనికన్నా ముందు ఒక విషయం మీకైతే చెప్పాలండి. సో డైలీ మనం ఒక గ్లాస్ ఆవు పాలు కానీ లేదంటే ఆవు పెరుగు కానీ తీసుకున్నట్లయితే మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. సో అలాగే ఆవు నెయ్యి కూడా తీసుకుంటే అట్లీస్ట్ రోజుకి 1 స్పూన్ తీసుకున్నా కూడా మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఈ ఆవు పాలలో కానీ ఆవు నెయ్యిలో కానీ చాలా ఉన్నాయండి. సో ఎవరికైనా విటమిన్ డి తక్కువ ఉంటే కనుక ఆవు నెయ్యిని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే అదనేది మనకి కవర్ అయిపోతుందండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ప్రొసెసర్ అయితే మనం చూసేద్దాము. సో ఈ మీగడిని నేను ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి ఇప్పుడు. సో ఇందులోకి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు మీగడని అయితే నేను ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని నార్మల్ వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో యాడ్ చేసి ఇప్పుడు అనేది మిక్సీ అనేది పట్టి మీకు చూపిస్తాను. చాలా చక్కగా వెన్నపూస అనేది మనకి చాలా నీట్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడైతే మిక్సీ పడ్డాము, పట్టేసి మీకు చూపిస్తున్నాను. సో చూడండి, చక్కగా మనకి ఈ విధంగా చేత్తో అనుకుంటే ఇక పైన లేయర్ లాగా వెన్నపూస అనేది వచ్చేసిందండి, తెలుస్తుంది కదా మీకు. ఈ విధంగా చేత్తో.
సో మనం ఈ విధంగా అంటే ఒక దగ్గరకు వస్తుందండి. చూసారా, ఈ విధంగా తీసేసుకోవడమే, చాలా సింపుల్ అండి, ఎక్కువ శ్రమ అయితే ఉండదు మనకి. ఈ విధంగా మీరు దేంట్లో అయితే కరగేసుకోవాలి అనుకుంటున్నారో అందులోకి యాడ్ చేసేసుకోండి. తీసుకున్న తర్వాత వీటిని అయితే పారబోసేయండి, ఇవి మనకి ఇంకా వేస్ట్ అండి.
సో ఇప్పుడు మళ్ళీ ఇందాక ఎలాగైతే వేసామో సేమ్ అలాగే ఈ మేగడని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తానండి మీకు. మనం తీసిన మేగడ అనేది కూలింగ్ ఎక్కువగా ఉందనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తాం కాబట్టి కూలింగ్గానే ఉంటుంది. ఎక్కువ కూలింగ్ ఉంటే నార్మల్ వాటర్ పోసి మిక్సీ పట్టండి. లేదా తీసి మీరు బయట పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలా అయ్యింది అనుకుంటే కనుక కూలింగ్ వాటర్ పోయండి. ఇది చూడండి ఎంత ఈజీగా ఎంత చక్కగా వచ్చేసిందో. సో నేను ఇప్పుడు కూలింగ్గా ఉంది కాబట్టి పాల మీద మేగడ అనేది నేను నార్మల్ వాటరే పోసానండి, కూలింగ్ వాటర్ యాడ్ చేయలేదు. మీరు కూలింగ్ తగ్గిపోతే కనుక ఐస్ ట్యూబ్స్ వేసుకున్నా పర్వాలేదు, లేదంటే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. అది ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకుంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. సో ఇది కూడా మొత్తం అంతా తీసేసి మీరు ఎందులో అయితే నెయ్యి కాసుకోవాలి అనుకుంటారో అందులోకి యాడ్ చేసేసుకోండి మొత్తంగా.
మనం తీసిన వెన్నపూస మొత్తం నాకైతే ఎంత వచ్చిందండి. సో ఇప్పుడు దీన్ని మనం వాష్ చేసుకుందాము. వాష్ చేసి చూపిస్తాను. పైనుంచి వాటర్ పోసుకుని చేత్తో మనం ఈ విధంగా వాటర్ని వంపేసుకోవటమేనండి, కడగటం అంటే ఏం కాదు. సో అది మనం కింద పడిపోకుండా ఈ విధంగా చెయ్యి అడ్డు పెట్టి వాటర్ అనేది వంపేసుకోవటమే. ఒక 3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. ఎందు గురించి అంటే మనం ఫస్ట్ మేగడ్ని వాష్ చేయలేదు కదా, సో అందుకోసం ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుంటే సరిపోతుంది. నీట్గా కడిగేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టానండి. సిమ్లో పెట్టుకోండి, ఫ్లేమ్ అనేది నిదానంగానే కరగనివ్వండి. కావాలంటే కొంచెం మీడియంలో కూడా పెట్టుకోవచ్చు, కానీ మరీ హైలో మాత్రం ఫ్లేమ్ అనేది పెట్టుకోవద్దు. సిమ్లో పెట్టుకుంటేనే చక్కగా నిదానంగా కరుగుతూ వస్తుంది. ఆల్రెడీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తారు మనకి. సో కరుగుతున్నట్టు మనకి చక్కగా కనిపిస్తుంది కదా. ఒక 10 to 15 minutes మనం సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఈ నెయ్యి అనేది కరిగిపోతుందండి. సో సైడ్స్ మీకు నీట్గా కనిపిస్తూ ఉంది ఆల్రెడీ. సో కరిగిపోయిన తర్వాత చూద్దాము. ఇప్పుడైతే కొంచెం కరగనిద్దాము. సో చూడండి, ఈ విధంగా మనకి నురగలాగా ఫామ్ అవుతుందండి. మనం ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. కలర్ చేంజ్ అవుతుంది నెయ్యి మనకి మరిగేటప్పుడు, అప్పుడు వరకు దీన్ని మనం కాచుకోవాలి. సో ఈ విధంగా దగ్గరే ఉండాలండి. ఎంత సిమ్లో పెట్టినా కూడా ఒక్కొక్కసారి పొంగిపోయే అవకాశం ఉంటుంది. నేను ఒకసారి మీకు దింపి చూపిస్తున్నాను, ఇంకా కాగలేదండి. చూడండి ఏ కలర్లో ఉందో, పొంగు వస్తుందని చెప్పి చేత్తో ఈ విధంగా తిప్పుతున్నాను అనమాట. సో మంచి ఎల్లోయిష్ కలర్లో ఉంది కదా, ఆవు నెయ్యి అంటేనే అంతే కదా.
చూడండి, ఈ నెయ్యి మరిగే కొందికి మనకి ఏంటంటే కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా 2-3 నిమిషాలు మరిగిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, కలర్ అనేది పూర్తిగా డిఫరెంట్గా మారిపోయింది. సో ఇప్పుడైతే ఫైనల్గా మనకి నెయ్యి అయితే కాగిపోయిందండి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ నెయ్యి కాగిపోయింది, ఒక 1 మినిట్లో దింపేస్తాము అనగా కరివేపాకు కొంచెం నీట్గా కడిగేసి అది ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి స్టవ్ అనేది ఆపేసేయండి. ఈ కరివేపాకు వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుంది, ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది నెయ్యి అనేది మనకి. ఇప్పుడు కంప్లీట్గా ఈ నెయ్యిని చల్లారనివ్వండి. సో ఇప్పుడు మీకు చల్లారిన తర్వాత చూపిస్తున్నానండి. సో చక్కగా చల్లారిపోయింది, అడుగున పేరుకుపోయింది కదా, సో దాన్ని అయితే గోదావరి అంటారండి. సో అది రైస్లో కలుపుకుని తినేయచ్చు మనం. సో చల్లారిపోయిన తర్వాత చక్కగా స్ట్రైనర్ తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవటమే. నిజంగా చూడండి ఎంత ఎల్లోయిష్ కలర్లో ఉందో, పోస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. కాకపోతే బాగా కాగటం వల్ల మనకు అలా కనిపిస్తుంది. ఇది చల్లారే కొందికి ఇప్పుడు మనం ప్రిపేర్ చేసిన నెయ్యి అనేది చాలా పూస పూసగా వస్తుందండి. చల్లారాలి, చల్లారితే కనుక మీకు అది క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. సో ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీరు నెయ్యి ఎన్నాళ్ళైనా సరే నిల్వ ఉంటుంది, అస్సలు చెడిపోదండి. సో మంచి స్మెల్ వస్తూ ఉంటుంది, పూస పూసగా ఉంటుందండి. ఇంకొక విషయం చెప్పాలి అంటే కనుక మనకి గేదె పాలు కంటే ఆవు పాలే కొంచెం రేటు తక్కువ అండి. 25 రూపాయలు పడుతుంది. హాఫ్ లీటర్ వచ్చేసి 25 రూపీస్ ఉంటుందండి. అదే గేదె పాలు అనుకోండి 30 రూపీస్ ఉంటుంది. సో మనకి నెలకి మనం బయట కొనుక్కోవాలి ఒక హాఫ్ కేజీ ఆవు నెయ్యి అంటే రేట్ చాలా ఎక్కువ అండి. సో అలా కాకుండా ఈ విధంగా మనం ఇంట్లోనే పాలు కొనుక్కుని మన చేతులతో స్వయంగా మనమే నెయ్యి ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి. వాళ్ళకి ప్రతిరోజు అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెడితే చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు, చాలా బలంగా ఉంటారు.
సో కొంచెం చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. సో చూసారా ఏ విధంగా పూసు పూసుగా ఉంది అనేది. ఇంకా పూర్తిగా మనకి గడ్డలాగా అయితే కట్టలేదు కానీ నార్మల్గా ఉంది. సో చూపిస్తున్నాను. సో చూసారు కదండి, చాలా సింపుల్గా పూస పూసగా ఉండే నెయ్యి, కమ్మటి నెయ్యిని ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.